గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బొళ్ళే కళాశాలలో మా దగ్గర ఉన్న విద్యార్థులందరూ కూడా జెండా ర్యాలీ నిర్వహిస్తున్నారండి. ఈ జెండా డెబ్బై ఐదు అడుగులు పొడవు ఉంది. ఇది మేము గత రెండు సంవత్సరాలుగా మేము నిర్వహిస్తున్నాము. ఇది కేవలం పిల్లలందరికీ కూడా నేషనలిజం అనేటువంటి ఒక కాన్సెప్ట్ని అందరిలోకి మేము తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము తీసుకొస్తుంటాం. ఈ ఈ ఈ గణతంత్ర దినోత్సవం ముందర ఈ జెండా ర్యాలీ నిర్వహిస్తున్నామండి. దీనివల్ల డెఫినెట్గా పిల్లలందరిలో చాలా ఉత్సాహంగా వాళ్ళు పాలు పంచుకుంటుంటారు. ప్రపంచం అందరికీ కూడా తెలియాలి, చుట్టుపక్కల ఉన్న సొసైటీలో అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే మీ ఈ రకమైనటువంటి ర్యాలీలు కండక్ట్ చేస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా చాలా సక్సెస్ఫుల్గా చేసాం. ఈ ఏడాది కూడా చాలామంది పిల్లలు చాలా ఉత్సాహంతో ఉన్నారు. మా దగ్గర సుమారుగా ఏడు వందల మంది N C C, N S S, scouts and guides విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అది కాకుండా వాళ్ళలో లేని వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ.
Major Brahmananda Reddy, senior N C C officer, డాక్టర్ లంకపల్లి భూల్లయ్య కాలేజీలో for the last twenty five years నుంచి పనిచేస్తున్నాను. సో ఈ భా పిల్లలందరినీ కూడా భారతీయత్వం పెంపొందించడం కోసం మేము ప్రతి సంవత్సరం కూడా రిపబ్లిక్ డే రోజు అలానే ఇండిపెండెన్స్ డే రోజు కూడా ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఆ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈసారి మేము డెబ్బై ఐదు మీటర్ల భారతీయ జెండాని ఊరు విశాఖపట్నం సిటీ అంతా కూడా ప్రదర్శన చేస్తున్నాము. ఓకే, ఈ ప్రోగ్రాంలో మా ఎన్సీసీ క్యాడెట్లు నాలుగు వందల మంది, ఎన్ఎస్ఎస్ క్యాడెట్లు మూడు వందల మంది, అలానే Bharat Scouts and Guides one hundred fifty members అందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది.